నా చిన్న వయసులోనే పెళ్ళయింది నాకు. ఇద్దరు పిల్లలు అయ్యాక ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడు. అక్కడ ఒక ఆమె పెట్రోల్ బంక్లో పనిచేసేది. ఈ ఫ్రెండ్ కోసం ఈడు పోయేవాడు. అక్కడ ఒక ఆమె ఇద్దరు పిల్లల తల్లి ఆమె. ఆ ఇద్దరు పిల్లల తల్లికి అలవాటు అయ్యాడు. అయితే మహిళా మండలిలో కేసు పెట్టింది తను.
ఆవిడే పెట్టిందా?
ఆమె నన్ను తీసుకెళ్ళట్లేదు, నన్ను పెళ్లి చేసుకుండు అని కేసు పెట్టింది.
మీ అబ్బాయి మాత్రం 6 నెలల నుంచే పరిచయం అమ్మా నాకు అన్నాడు.
అని చెప్పాడు.
6 నెలలకి పెళ్లి అయిపోయిందని చెప్తుంది ఆవిడ.
పెళ్ళయిందని చెప్పాడు. తర్వాత నేను వాళ్ళని కూడా ఎంక్వైరీ చేశాను మేడం. ఈ మీ అబ్బాయి రాబట్టికి 8 నెలలు 9 నెలలు కావచ్చండి, పెళ్ళి అయితే 6 నెలలు అవుతుంది, 6 నెలలు అవుతుంది అన్నది. జనవరిలో కేసు పెట్టింది. అక్కడికి వెళ్ళాం.
ఆ కంప్లైంట్లో పెళ్ళి అయ్యింది అని రాసిందా అమ్మాయి?
తానేం రాసింది మాకు ఇవ్వలేదా సారు.
సార్ మీకు ఏమైనా చెప్పారా? పెళ్ళి అయ్యిందని అయితే ఒప్పుకున్నారా ఇద్దరు?
మేడం అసలు వాస్తవంగా అయితే ఆ పంచాయతీ జరిగింది కూడా మాకు చెప్పలే వీళ్ళు.
ఆమె ఏం చేసింది, నేను ఆయన్ని వదిలిపెడతాను, నాకు డబ్బులు ఇవ్వమనని అడిగింది. తను 10 లక్షలు డిమాండ్ చేసి. నా ఇంట్లో బంగారం నా అరతులం ఉండే అవి కుదవబెట్టుకున్నారు. నాకు తెలియకుండా తీసుకెళ్ళి తను కుదవబెట్టింది. కుదవబెట్టి అయ్యి డబ్బులు తీసుకుంది. లాస్ట్కి ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయింది.
కొడుకు యొక్క వ్యక్తిత్వం బ్యాలెన్స్డ్గా ఉంటుందా, ఇంబ్యాలెన్స్డా, అటు ఇటు కొట్టుపోయే రకమా, ఆంటీని పట్టుకుని తిరిగే రకమా అని అడుగుతున్నాను నేను. ఆంటీని పట్టుకున్నాడు కదా, ఇద్దరు పిల్లల ఆంటీని.
మీ అబ్బాయి ఇంట్లో నుంచి దొంగతనం తీసుకెళ్ళిపోయాడు, మీ అబ్బాయి డబ్బు పట్టుకెళ్ళిపోయాడు. అతనికి ఒక అద్భుతమైన అవకాశం, కష్టపడి 1,00,000 రూపాయలతో పేడా వదిలిస్తే మళ్ళీ తగులుకొని మొత్తం జెండా ఎత్తేసారు ఇద్దరు.
తండ్రి లేనటువంటి ఒక ఇద్దరు పిల్లల్ని ఎన్ని చాకి, ఎంత కష్టపడి, ఎన్ని బాధలు, ఎన్ని ఎన్ని తట్టుకుని మీరు ఈ రోజు స్థాయికి వరకు తీసుకొచ్చారు. అలాంటి ఈ రోజు ఆ అమ్మాయి ఎవరో వచ్చి మోసం చేయటం కాదు, మీ కొడుకే మీకు మీ గుండెల మీద ఒక కాలుతో తన్నేయడం.
అరే అమ్మాయికి పెళ్ళి అయ్యింది, పిల్లలు ఉన్నారు, హీనం, ఆ అమ్మాయిని ఎట్లా లవ్ చేస్తావురా, దానికంటే ఎవరైనా మామూలు అన్మ్యారీడ్ అమ్మాయిని చేసినా చేసేవాళ్ళం. అంటే పెద్దగా జరుగుతుంటే చిన్నదాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, చిన్నగా జరుగుతుంటే ఇంకా చిన్నదాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు తప్ప డైరెక్ట్గా ఇదే జరిగితే యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ మధ్య ఇంకొక కొత్త ట్రెండ్ చూస్తున్నాం, లెస్బియన్స్. అలా తీసుకొస్తే ఏం చేసేవాళ్ళు?
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి సార్. మేడం ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
ఖమ్మం నుంచి.
ఖమ్మం నుంచి. ఏం చేస్తూ ఉంటారమ్మా మీరు?
నేను కూలి పని.
కూలి పని చేసుకుంటూ ఉంటారు. మీరండి?
నేను తాపీ పని చేస్తున్నాను. తాపీ పని.
ఓకే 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 చెప్పండి, ఎక్కడ?
మా అబ్బాయి సమస్య గురించి.
మీ అబ్బాయి సమస్య గురించి.
అబ్బాయి మా వారు లేరండి.
మీ వారు లేరు. ఓకే.
చనిపోయారు. మా అబ్బాయి చిన్నప్పుడే చనిపోయారు.
ఓకే.
నా చిన్న వయసులోనే పెళ్ళయింది నాకు. ఇద్దరు పిల్లలు అయ్యాక ఆయన హార్ట్ అటాక్తో చనిపోయాడు.
ఓకే.
నేను కూలి పని చేస్తూ వాళ్ళని సాధాను. మా అన్నయ్య వాళ్ళు కూడా నాకు సపోర్ట్ అనమాట. అయితే ఆ పాప, ఒక పాప ఒక బాబు. ఫస్ట్ పాప పీజీ చదివిచ్చా, పెళ్ళయింది.
ఓ ఓ సూపర్.
అబ్బాయి డిగ్రీ చదివాడు. చదువుకుంటూ ఒక షాప్లో, బట్టల షాప్లో పనిచేసేవాడు. అక్కడ చేసుకుంటూ ఒకడు స్కూల్ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు. ఆ అబ్బాయి ఏం చేసేవాడు అంటే పెట్రోల్ బంక్లో కారు తోలేవాడు. అక్కడ ఒక ఆమె పెట్రోల్ బంక్లో పనిచేసేది. ఈ ఫ్రెండ్ కోసం ఈడు పోయేవాడు. అక్కడ ఒక ఆమె, ఇద్దరు పిల్లల తల్లి ఆమె.
ఆంటీ ట్రాప్ చేసిందా, ఈయన తగులుకున్నాడు?
అది నాకు తెలియదు మేడం. అది ఆ ఇద్దరు పిల్లల తల్లికి అలవాటు అయ్యాడు. గొడవలైన తెలిసింది నాకు. తెలిసింది.
ఆవిడ వయసు ఎంతమ్మా? ఆవిడ వయసు ఎంత ఉంటుంది?
ఆవిడ వయసు 30 పైన ఉంటాయి సార్.
నాకు తెలిసింది 2024లో జనవరిలో తెలిసింది మేడం.
2 years back, 1.5 year back.
తను ఏం చేసిందంటే నన్ను పెళ్లి చేసుకున్నాడు, నన్ను తీసుకెళ్ళట్లేదు అని.
మీ అబ్బాయి వయసు ఎంత?
అప్పటికి 24.
ఆవిడ వయసు ఎంత ఉంటుంది?
ఆమె ఎక్కువే ఉంటాయి మేడం.
అదే 30.
30 సంవత్సరాలు ఉంటాయి మేడం.
ఓ 6 సంవత్సరాలు పెద్దది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆవిడ హస్బెండ్ ఏమయ్యాడు?
వాళ్ళది ఛత్తీస్గఢ్ దగ్గర ఏదో ఊరు మేడం.
తెలుగు వాళ్ళు కాదండి?
తెలుగు వాళ్ళే సార్, తెలంగాణ వాళ్ళే. వాళ్ళది వెంకటాపురం దగ్గర ఏదో ఊరట. ఆమె ఇక్కడ పెట్రోల్ బంక్లో పనిచేసేదట.
వాళ్ళ ఆయన వదిలేసి వచ్చింది, పిల్లల్ని తెచ్చేసుకుందా?
ఆయన్ని వదిలేసి
తెచ్చుకుందట. మాకు కూడా తెలియదు వాస్తవం.
విడాకులు తీసుకుందా? అది కూడా తెలియదా మనకి?
లేదు, తీసుకోలేదని మేడం.
విడాకులు తీసుకోలే.
అయితే మహిళా మండలిలో కేసు పెట్టింది తను.
ఆవిడే పెట్టిందా?
ఆవిడ నన్ను తీసుకెళ్ళట్లేదు, నన్ను పెళ్లి చేసుకుండు అని కేసు పెట్టింది. అప్పుడు నాకు తెలిసింది.
సొంత భర్త దగ్గర ఏడవలేదు కానీ పిల్లోని పట్టుకుందా?
నాకు తెలిసింది అప్పుడు. అప్పుడు చెప్పాడు నన్ను ఇట్లా చేస్తుంది అని.
అసలు ఎలా పరిచయం మేడం వాళ్ళకి? ఎలా పరిచయం ఇద్దరికి అంటే?
పెట్రోల్ బంక్ లో.
అంతేనా, ఇంకేం లేదు?
లేదు, పెట్రోల్ బంక్లోనే పరిచయం.
ఈ అబ్బాయికి ఒక బైక్ ఉండే యాక్టివా, అది ఈయన బట్టల షాప్లో పనిచేసేది. ఆ పెట్రోల్ కోసం వెళ్ళేది. అక్కడే ఇక పరిచయం అయింది. అక్కడ ఆ పెట్రోల్ బంక్లో కార్ డ్రైవర్ ఒక ఫ్రెండ్ ఉండేవాడట. ఆయన దగ్గరికని వెళ్ళి ఇక అట్లా పరిచయం.
అదే రెగ్యులర్ అక్కడికి.
అక్కడ ఇక ఫ్రెండ్ కోసం వెళ్ళేవాడు, అక్కడ పరిచయం.
అదే వాళ్ళకి ఎన్ని సంవత్సరాల క్రితం పరిచయం మీకు తెలిసి? 1.5 ఇయర్.
వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు పరిచయం నాకు తెలియదు మేడం.
అంత కరెక్ట్గా తెలియదు మేడం.
అరే ఎంత పంచాయతీ నడుస్తున్నప్పుడు నాతో 3 ఏళ్ల నుంచి తెలుసు, నాకు 5 ఏళ్ల నుంచి తెలుసు.
నాకు అంతకుముందు తెలియదు మేడం.
ఆ అబ్బాయి ఆవిడ చెప్పడం కాదండి, మీ అబ్బాయి వీళ్ళ అబ్బాయి ఏం చెప్తున్నాడు, మీ మేనల్లుడు?
అది సంవత్సరం మొన్న 24లో తెలిసింది ఇది మాకు.
మీకు 24లో జనవరిలో తెలిసిందండి ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం వల్ల. ఆ అబ్బాయికి ఆవిడకి పరిచయం ఎన్ని సంవత్సరాల క్రితం అని చెప్తున్నాడు వాళ్ళ పిల్లాడు?
దాని బ్యాక్గ్రౌండ్ నాకు అది నాకు అట్లా ఏమన్నాడంటే మేడం 5-6 నెలలు అవుతుంది అన్నాడు.
ఆయన చెప్పట్లే, ఆమె చెప్తుంది. 4
4 నెలల,
5-6 నెలలు అవుతుంది అన్నాడు.
4, 5 నెలలు, 5, 6 నెలల.
అప్పటికి 24కి.
ఏది 2024
అదే 2024కి 5-6 నెలల ముందే పరిచయం.
2023లో పరిచయం వాళ్ళకి.
ఆవిడ కూడా అలాగే అంటుందా? ఆవిడ 5-6 సంవత్సరాలు అంటుందా?
ఆమె 5-6 అన్నట్టుగా 3-4 సంవత్సరాలు చెప్పింది తను.
ఆవిడ 3-4 సంవత్సరాలు
తను చెప్పింది, అలానే చెప్పింది ఆమె.
మీ అబ్బాయి మాత్రం 6 నెలల నుంచే పరిచయం అమ్మా నాకు అన్నాడు.
చెప్పాడు
6 నెలలకి పెళ్లి అయిపోయిందని చెప్తున్నాడు.
పెళ్లి అయిందని చెప్పాడు. అయితే తనతో ఆ మహిళా మండలిలో పెట్టింది మేడం తను.
పెళ్లి చేసుకున్నాడు అన్నాడా? అసలు మీ అబ్బాయి ఏం చెప్తున్నాడో చెప్పండి.
అంటే తను అక్కడ పోయాక చెప్పాడు పెళ్లి చేసుకున్నాను చెప్పాడు.
ఎక్కడ చేసుకున్నాడంట?
ఏదో గుళ్ళో ఫోటో చూపించింది, మామూలుగా రాళ్ళతో ఉన్నాయి గుడిలో, రాళ్లతో ఉంది గుడి.
పరిచయమే 6 నెలలు కదమ్మా, 6 నెలల్లో పెళ్లి ఎప్పుడు చేసుకున్నాడు?
అంతకు ముందు ఎన్ని నెలల్లో నాకు తెలియదు మేడం.
ఈయన చెప్పడం 6 నెలలని ఈమెకు చెప్తున్నాడు.
6 నెలల్లో పెళ్లి చేసుకోవడం కుదరదు కదా సార్ ఎవరిని.
కరెక్టే కానీ మేడం ఆయన చెప్పడం అట్లా చెప్తున్నాడు.
అప్పుడు ఆ పిల్లడు అప్పటికి అబద్ధం చెప్తున్నట్టే.
ఆమె చెప్పడం మాత్రం 3-4 సంవత్సరాలు అని చెప్తుంది.
అంటే కానీ పెళ్లి ఎప్పుడు, పెళ్లి ఫోటో ఎప్పుడు పోనీ మీకు దొరికిన పెళ్లి ఫోటో?
ఆమె చెప్తుంది. అంత కరెక్ట్ గా అయితే మాకు కూడా తెలియదు మేడం పెళ్లి ఫోటో అనేది. వాళ్ళు ఎక్కడో మామూలుగా ఫోటో తీసుకున్నారు సెల్లులో.
అదన్నా సార్, ఒక ఫోటో ఏ రోజు దిగారు అనేది అబ్బాయి నిజం చెప్పాలి కదా.
నేను అడిగాను మేడం, తనతో వేరే వాళ్ళు వచ్చారు, అక్కడ కిరాయికి ఉండే వాళ్ళు వచ్చారు. అయితే వాళ్ళు కూడా వస్తే నేను అడిగాను, ఏంటి పెళ్ళి ఏంటి, పెళ్లి చేసుకోవటం ఏంటి, ఏమి ఎక్కడ, ఇల్లు ఎక్కడ అని అడిగాను తన్ని. ఒక ఇద్దరు వచ్చారు వాళ్ళతో. అయితే ఎన్ని నెలలు అవుతుంది పెళ్ళి అయ్యమ్మా అని అడిగా. అంటే అప్పుడు వాళ్ళు 6 నెలలు అన్నారు. అప్పటికి పెళ్ళి 6 నెలలు అన్నారు. 6వ నెల నడుస్తుంది ఆంటీ అని చెప్పారు.
ఆ అమ్మాయి చెప్పిందా?
పక్కన వాళ్ళు.
పక్కన వాళ్ళు.
పెళ్ళి 6 నెలలు.
అప్పుడు మీ అబ్బాయి చెప్తున్నది అబద్ధమేగా. 6 నెలల క్రితం పరిచయం అనేది అబద్ధం. 3-4 సంవత్సరాలు పరిచయం అయితే ఉంది. ఎందుకంటే ఒక ఆంటీ అంత సరే 2-3 సంవత్సరాలు పరిచయం.
ఏదేమైనా చిన్న పిల్లోడు ఇద్దరు పిల్లల తల్లిని చేసుకున్నాడంటే కొంచెం ఎక్కువ పరిచయమే ఉండుంటదమ్మా. అలా చిటికెలో 6 నెలల్లో చేసుకునేటంత ఎదవైతే మీ అబ్బాయి
నువ్వు కాపాడుకో తప్పనట్లే, కానీ నెలల్లో జరిగేది కాదు, ఇది సంవత్సరాల్లో జరిగిన వ్యవహారాన్ని మేడం అంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.